నా పేరు పొన్నాల జయకృష్ణ అండి. నేను అడ్వకేట్ని, స్థానిక న్యాయవాదిని. మాది అంతర్వేది పల్లిపాలెం. ఇక్కడ ఫిషింగ్ హార్బర్ ఉందండి. ఫిషింగ్ హార్బర్ పూర్తిగా నిర్మాణం జరగలేదండి. గత వైసీపీ గవర్నమెంట్లో అసలు ఏ విధమైన కార్యకలాపాలు చేయలేదు. నిధులు కూడా పక్కదారి పట్టించారని అధికారులు కూడా అన్నారు. దీనికి ఇంకా పది కోట్ల నుంచి పన్నెండు కోట్ల వరకు పెండింగ్ నిధులు రావాలి. అలాగే ఈ ఫిషింగ్ హార్బర్గా హార్బర్కి ఆపోజిట్లో కూడా సేమ్ ఇలాగే ప్లాట్ఫామ్ వేయాలి. తర్వాత ఒక వాటర్ ట్యాంక్ ఒకటి నిర్మించాలి. తర్వాత ఎలక్ట్రికల్ కరెంటు వేయాలి. తర్వాత ఏమో డీజిల్ బంక్ ఒకటి నిర్మాణం చేయాలి. తర్వాత ఇతర మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలి. ఏ విధమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయట్లేదు. వాటర్ లేకపోవడం వల్ల స్థానిక మత్స్యకారులు మరియు బయట నుంచి మైగ్రేటెడ్ మత్స్యకారులు వస్తారు. ఓ డెబ్బై ఎనభై తెప్పలు డైలీగా ఉంటాయండి. ఈ నెల పోతేనే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటర్ సమస్య వల్ల, కరెంట్ సమస్య వల్ల ఇబ్బంది పడుతున్నారండి. తర్వాత ఈ కాంప్లెక్స్లు అన్ని కట్టారు. ఈ అవన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. ఆ డోర్లు కూడా తుప్పెట్టేసి ఆ డోర్లు కూడా రీప్లేస్మెంట్ చేసి అవి ఉపయోగంలోకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఇక్కడ ఇది ఫిషింగ్ ఏరియా ఒకటే కాదండి, ఇది టూరిజం ఏరియా, ప్రముఖ పుణ్యక్షేత్రం అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామి వారు ఉన్న టెంపుల్ ఉన్న ఏరియా. ఇక్కడ పిక్నిక్ స్పాట్ కూడా ఉంది. అందరూ కూడా ఇది సాగర సంగమం అని చెప్పేసి ఆ భక్తులు వస్తారు, టూరిస్టులు వస్తారు, ఈ ఫిషింగ్ చేసుకున్న వాళ్ళు వస్తారు. సుమారుగా మా గ్రామంలో ఇంచుమించు నాలుగు వేల మంది ఓటర్స్, మూడు వేల మంది ఓటర్స్ ఉంటారు. పక్క గ్రామంలో మూడు వేల మంది ఓటర్స్ ఉంటారు. అలా కాకుండా బయట నుంచి కూడా రెండు వేల మంది రెగ్యులర్ గా వస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలని అంటున్నా కోరుతున్నాం మేము. తర్వాత ఇది తరచూ ఆటుపోట్లకి సముద్ర ఉప్పునికి గురవుతూ ఉంటది. ఇక్కడ పర్మనెంట్ గా ఈ హార్బర్ ఆనుకుని అటు సముద్రం వైపు వాల్ కూడా కొట్టాలని మేము స్థానికంగా మత్స్యకారుల తరఫున, అగ్నికుల క్షత్రియుల తరఫున మేము కోరుకుంటున్నామండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గత గవర్నమెంట్ లో రెండు వేల పద్నాలుగులో ఈ హార్బర్ ని నిర్మించింది ఆ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళ సారథ్యంలో ఏర్పాటు చేశారు. వాళ్ళే ఆశాజనకంగా మా గ్రామానికి మిగతా పెండింగ్ వర్కులు కూడా నిధులు కూడా ఇచ్చి ఈ హార్బర్ని అభివృద్ధి చేసి మా మత్స్యకారులకి, తర్వాత స్థానికంగా ఉన్న ఫిషర్మెన్స్కి, తర్వాత ఇతర మత్స్యకారులకి అందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తారని మేము సవివరంగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే సముద్రాన్ని ఇటు గోదావరిని ఆనుకున్న ఆ మత్స్యకార గ్రామాలు ఇది ప్రముఖమైన గ్రామం ఇది. దీనివల్ల ఏంటంటే ఇక్కడ చాలా హిస్టారికల్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయండి. ఇది పరిరక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉందండి. దయచేసి ఏలిన వారు మా మొరవిని మాకు నిధులు సమకూర్చి ఈ ఫిషింగ్ హార్బర్ని పెండింగ్ నిధులన్నీ విడుదల చేసి ఫిషింగ్ హార్బర్ని అభివృద్ధి చేసి ఇవన్నీ ఉపయోగంలో తీసుకొచ్చి ఇక్కడ టోల్ గేట్ పెట్టి ఆ నిత్యం అందరికి కూడా అందుబాటులో ఉంచి అన్ని రకాలు కూడా అటు టూరిజం పరంగాను, ఇటు ఆధ్యాత్మిక పరంగాను, ఇటు ఫిషింగ్ పరంగా కూడా మాకు సౌలభ్యాలు అవకాశాలు కల్పిస్తారని, మత్స్యకారులు కూడా కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులు కూడా జీవనభృతి కల్పిస్తారని మేము కోరుకుంటూ.